Hi friends, welcome to vindhu vinodham. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన గుంటూరులో దుర్గాదేవి అమ్మవారి నవరాత్రుల వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లైటింగ్ డెకరేషన్ అంతా వచ్చేసరికి guntur patnambazar లో ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి బయట ఈ విధంగా లైటింగ్ డెకరేషన్ అనేది చేశారు. చాలా బాగుంది. లోపల అమ్మవారి విగ్రహం కూడా ఈ అలంకారంతో చాలా బాగుంది. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు అమ్మవారిని రోజుకు ఒక విధంగా అలంకరిస్తున్నారు. చూస్తానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంది. ఈ సరౌండింగ్స్ లో కనుక ఉంటే ఖచ్చితంగా ఒక్కసారి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వచ్చి అమ్మవారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. అదే విధంగా కాస్త ముందుకెళ్తే మీకు గంట్లమ్మ చెట్టు వీధి అనే ఉండిద్ది. చిన్న కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడి ఉండిద్ది. ఆ చిన్న కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడి దగ్గర కూడా నూట అరవై మూడవ సంవత్సరం సందర్భంగా చాలా గ్రాండ్ గా చేశారు. మంచు కొండల్లో ఉన్న అమ్మవారిని మీరు దర్శించుకోవచ్చు. కేదార్నాథ్ టెంపుల్లో ఎలా ఉండిద్దో అదే విధంగా సేమ్ ఇక్కడ మంచు కొండల మధ్య అమ్మవారిని పెట్టి అలంకరణతో చాలా బాగుంది. ఫుల్ వీడియో ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, బయోలో లింక్ ఇస్తున్నా ఫ్రెండ్స్, ఒక్కసారి చెక్. అదే విధంగా మన ఛానల్లో ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తుంటే లైక్ ఉంటా, బై.